Good morning to all Shivasai family members. ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, మనకి ఒక మంచి అవకాశం అనేది శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ అని సొసైటీని స్థాపించి మనందరికీ హ్యాపీ హ్యాపీగా ఉంటూ ఆర్థిక అభివృద్ధి పొందుతూ మంచి సంపాదించుకునే అవకాశము అనేది మనకి అందజేసిన మన గౌరవనీయులు మన సిఎండి గారికి పేరు పేరున ప్రతి ఒక్కరం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత మంచి అవకాశము శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ society ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల పదహారు రోజున స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి దినదిన అభివృద్ధిగా ప్రతి ఒక్క మహిళలకి ఆర్థిక స్వేచ్ఛ ఇస్తూ, వాళ్ళు ఇంట్లోనే ఉంటూ వాళ్ళ గౌరవ మర్యాదలకి ఎలాంటి లోటు లేకుండా వాళ్ళలో ఉన్న టాలెంట్ను ట్రైనింగ్ ద్వారా, గూగుల్ మీట్ల ద్వారా, లైవ్ మీటింగ్ల ద్వారా వాళ్ళను ప్రోత్సహిస్తూ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక మార్గదర్శకురాలుగా తయారు చేస్తున్న శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ society గౌరవనీయులు మన సిఎండి గారికి మనమందరం పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఇంత మంచి అవకాశం ప్రతి ఒక్క మహిళ ప్రతి నెల ఐదు వేల నుంచి ఇరవై వేల వరకు, ఇరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా సంపాదించుకునే అవకాశం అనేది మన సొసైటీలో ఉంది. ఇంత మంచి అవకాశాన్ని ప్రతి ఒక్క మహిళ వినియోగించుకోవడమే కాకుండా మళ్ళీ ప్రతి ఒక్క మనకు తెలిసిన మహిళలకి కూడా ఈ అవకాశాన్ని ఇస్తూ ప్రతి ఒక్కరిని ఆర్థిక స్వేచ్ఛ నుండి ఆర్థికంగా వాళ్ళు నిలబడేలా మనం ప్రతి ఒక్కరికి ఈ అవకాశాన్ని అందియాలి. మహిళా గ్రూప్స్, జెంట్స్ గ్రూప్స్, వికలాంగుల గ్రూప్స్ పేరుతో పొదుపును నేర్పిస్తూ వాళ్ళకి ఒక్క రూపాయి వడ్డీతో లోన్స్ ఇప్పిస్తూ వాళ్ళని కూడా సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. అదే కాకుండా మనం గ్రూప్లు, ఆర్డీలు, ఇట్లా ఈ లోన్స్, ఇన్సూరెన్స్ పాలసీలు, వెహికల్, లైఫ్, పెన్షన్, ఎడ్యుకేషన్ ఇలాంటి పాలసీలు సేల్ చేయడము. అదే కాకుండా అడ్జస్ట్మెంట్ ప్లాన్స్ అని ఆగిపోయిన పాలసీలను మళ్ళీ వాళ్ళకి ప్రజలకి ఇప్పియడము, వాళ్ళు నష్టపోయిన అమౌంట్ అనేది మన సొసైటీలో వాళ్ళకి తిరిగి ఇప్పించి అడ్జస్ట్మెంట్ ప్లాన్ అమోఘమైన పాలసీ అవి కూడా ఉన్నాయి. ఇవన్నీ చేయించుకుంటూ కూడా మనం మంచి ఇన్కమ్ తీసుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ అవకాశాన్ని ఇస్తూ ఒక గౌరవమైన స్థానంలో మనల్ని, మనలో ఉన్న టాలెంట్ని బయటకు తీసి తీస్తున్నారు కనుక ఈ అవకాశాన్ని వినియోగించుకుందామని చెప్పి పేరు పేరున చెప్పడం జరుగుతుంది.
ప్రతి ఒక్క అవకాశం అనేది తీసుకుంటూ రియల్ ఎస్టేట్ కూడా ఇందులో మనం టైఅప్ కావడం జరిగింది. అందులో కూడా మంచి కమిషన్ అనేది కూడా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరము చేసుకుంటూ పార్ట్ టైం జాబ్ చేసుకొని మంచి ఆదాయాన్ని తీసుకొని సమాజంలో గౌరవమైన స్థానంలో మనకి ఉండడానికి కోసం మనకు ఒక అవకాశం అయితే వచ్చింది. ఈ అవకాశం రావడం మనందరి అదృష్టంగా భావించి ఇది వినియోగించుకుంటూ మనమే కాదు, మనకు తెలిసిన వాళ్ళకి, వాళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి అన్నీ అవసరమే. పొదుపు అవసరమే, లోన్స్ అవసరమే, అంటే ఆగిపోయిన పాలసీలు అవసరమే, ఇంకా అంటే రిటర్న్ తీసుకునే అవకాశం ఉంది కనుక అందుకోసం అని చెప్పి ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరింట్లో వెహికల్ ఉంటూనే ఉంటుంది, హెల్త్ కోసం ఉంటూనే ఉంటుంది, పెన్షన్ ప్లాన్, ఎడ్యుకేషన్ ప్లాను, ఇట్లా రకరకాల అంటే ఇన్సూరెన్స్ పా ప్లాన్లు. అదే కాకుండా వెంచర్స్ మంచిర్యాల, పెద్దపల్లి, జగిత్యాల, వేములవాడ, కొండగట్టు, యాదగిరిగుట్ట, సిద్దిపేట, హైదరాబాద్, ఇలా రకరకాల వెంచర్ల వాళ్ళతో కూడా మనం టైఅప్ అయ్యి పా పాలసీలతో పాటు ఫ్లాట్లను కూడా సేల్ చేయడం జరుగుతుంది. దానివల్ల కూడా మంచి ఆదాయాన్ని ప్రతి ఒక్కరము పొందుతున్నాము. ఇలాంటి అవకాశం ఉంది అని చెప్పి చాలా వరకు చాలా మెంబర్స్కి తెలియదు కనుక ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్లో వాళ్ళు కూడా ఒక ఫ్యామిలీ మెంబర్గా మారి మంచి అవకాశాన్ని వాళ్ళు కూడా అందుకొని మంచి ఆదాయాన్ని తీసుకోవాలని చెప్పి ఆ దిశగా ప్రతి ఒక్కరం మనము హార్డ్ వర్క్ చేస్తూ అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత మన పైన ఉంది అని.